ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారి పాలనలో ట్రెండ్ సెట్ చేస్తున్నారు. తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ టీడీపీ కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా కీలక శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వరుస సమీక్షలు, రోజువారీ సమీక్షలతో అదిరిపోయే లెవెల్లో పాలన కొనసాగిస్తున్నారు Pawan Kalyan గారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాటి నుంచి ప్రజల సమస్యలను వినడంలోనూ వాటిని సత్వరమే పరిష్కారం చూపించడంలోనూ Pawan Kalyan గారు కృషిపై సోషల్ మీడియాలో అభినందనలు వెలువెత్తుతున్నాయి. తాజాగా తొమ్మిది నెలల కిందట తప్పిపోయిన ఓ అమ్మాయిని తన అమ్మ ఒడికి చేర్చారు Pawan Kalyan గారు. భీమవరానికి చెందిన ఓ మహిళ ఇటీవలే Pawan Kalyan గారిని కలిసి తన గోడు వెళ్లబోసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ జోక్యంతో కేసు దర్యాప్తు వేగం పుంజుకోగా ఆ భీమవరం అమ్మాయి జమ్ములో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అక్కడి నుంచి ఆమెను వెనక్కి తీసుకొస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారి పరిపాలనపై ఇప్పటికే చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా ఆయన అన్న మెగాస్టార్ Chiranjeevi గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు Pawan Kalyan ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో దుమ్ము దులిపే పరిపాలన కొనసాగిస్తున్నారు. నువ్వు రాజకీయాలకే కరెక్ట్, సినిమాలకి కాదు. రాజకీయాల్లో ఉండి ప్రజలకు సేవ చేయాలి Pawan Kalyan అంటున్నారట మెగాస్టార్ Chiranjeevi గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో దాదాపు ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారంటూ అప్పట్లో Pawan Kalyan గారు చేసిన విమర్శలు రాజకీయంగా సంచలనం రేపిన విషయం మనకందరికీ తెలిసిందే.